హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు చేవెళ్ళకి వచ్చానండి. చేవెళ్ళలో మా ఫ్రెండు సరస్వతి ఉంటుంది. తను మా ఫ్రెండ్స్ అందరినీ వాళ్ళ ఇంటికి ఆహ్వానించిందనమాట. ప్రతిరోజు ఇల్లు, సంసారం, కుటుంబం, పిల్లలు, ఎన్నో కష్ట సుఖాలు ఉంటాయి కదా, అవన్నీ రోజు ఉండేటివే, ప్రతి కుటుంబంలో రోజు ఉండేటివే. ఒక్కరోజు ఇలా ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేద్దామని మా ఫ్రెండ్ అయితే మమ్మల్ని అందరినీ పిలిచిందనమాట. అయితే ముందుగా అయితే నేను వచ్చిన, మరి అందరూ ఒకరొకరుగా వస్తుర్రు, వాళ్ళందరినీ కూడా మీకు పరిచయం చేస్తా. మరి ఈరోజు మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఎలా ఎంజాయ్ చేస్తామనేది మీకు ఈ వీడియోలో చూడండి.
హాయ్.
హాయ్.
ముందుగా వచ్చేసినావమ్మా.
రావాలిగా మరి.
హాయ్ చిట్టి.
హాయ్ చిట్టి మంజు, ఏంటే బక్కగైపోయినావు?
పొద్దున
అనసూయ సిమ్ముగైంది మంజుల.
పాత హీరోని ఉంది తెలుసా? అందుకని మేమే లాగుతాం కదా అది.
అంతే, కూర్చోండి.
ఇప్పుడే చూస్తున్నావా జుట్టు?
కూర్చో.
అమ్మపల్లి గుడికి వచ్చిన నుంచి ఇది వస్తుంది.
కూర్చో. రండి రండి.
ఎంతమంది? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఏడు మంది కదా.
ఇంతే ఇక. సరస్వతి తోటి ఎనిమిది.
ఇప్పుడు చేస్తే నీకు కలుస్తా కలవలేదు.
కలెక్టర్ మేడం, కలెక్టర్ మేడం గారు.
నువ్వే అదేంటి డాబా ఏంది ఏంటి Indira garden.
ఏంది?
నువ్వన్నా యూట్యూబ్లో ఉంటావు, ఫోన్లో వస్తావు, మేమేం చేస్తాం?
కాదబ్బా, ఫ్లాష్ బ్యాక్ వెళ్ళినా ఒకప్పుడు కలెక్టర్ కదా నువ్వు, అందుకని.
ఇప్పుడు వస్తావు నువ్వు కూడా.
ఇలా అందరము కలుసుకునేసరికి మా సంతోషాలకు హద్దులే లేవు. ఫ్రెండ్స్ అన్నప్పుడు ఇలా అప్పుడప్పుడు కలుసుకుంటుండాలండి. ఎందుకంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళు రోజు ఒక మిషన్ లాగా పనిచేస్తుంటారన్నమాట. అంటే వాళ్ళకు టైం అనేది దొరకదు, ఏదో ఒక పని ఉంటుంది. అందరు అనుకుంటారు ఇళ్ళల్లో ఉంటారు వాళ్ళకి ఏం పని అని, కానీ ఇంట్లో ఉండి చూస్తే తెలుస్తుంది. ఉద్యోగాలు చేసే వాళ్ళకు ఉద్యోగం చేస్తారు కాబట్టి ఉద్యోగం చేస్తుంది అంటారు. కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకు ఏం పని చేస్తున్నామో చెప్పుకోవడానికి కూడా మనకు రీజన్ అనేది ఉండదు అనమాట.
అంటే ఉదయాన్నే లేచి ఇల్లు ఊకడము, బట్టలు పిండడము, వంట చేయడము, వచ్చిన వాళ్ళని చూసుకోవడము, చుట్టాలింటికి వెళ్ళడము, పిల్లలు స్కూల్కి నుంచి రాగానే వాళ్ళకేందనే చూడడము, ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నా బట్టలు ఉతకలేదని ఒకరు అంటారు, నాకు ఈ వంట బాగలేదని ఇంకొకరు అంటారు, నాకు మళ్ళీ కూర వండి పెట్టని ఇంకొకరు అంటారు. అలా ఉదయం లేచిన సంధి నైట్ పండుకునే వరకు ఎన్నో పనులు ఉంటాయి అన్నమాట ఇంట్లో ఉండే ఆడవాళ్లకు. ఆ అంత ఓపికతోటి కూడా చేసి పెట్టిన అమ్మ రెస్ట్ తీసుకో అని పిల్లలు అనరు, నువ్వు ఈరోజు రెస్ట్ తీసుకో అని భర్త అనడు. ఏం చేసినావు ఇంటికాడనే ఉన్నావు కదా అని ఇంకా మీదికెంచి ఒక రెండు మాటలు అంటుంటారు అనమాట. కానీ అవన్నీ పట్టించుకోకుండా మళ్ళీ రోజు వారి పనులన్నీ రోజు చేస్తూ మళ్ళీ తన గురించి తను ఆలోచించకుండా పని చేస్తూనే ఉంటుంది ఇంటి ఇల్లాలన్నమాట. ఇంకా మా ఫ్రెండ్ సరస్వతి వేడి వేడిగా ఆలుగడ్డ బజ్జీలు వేసి పెట్టిందనమాట మాకు. ఇప్పుడు అందరం ఆలుగడ్డ బజ్జీలు తింటున్నాం. అలాగే కూల్డ్రింక్స్ కూడా రెడీగా పెట్టిందనమాట. ఇంకొకటి వేసుకోవే ఇంకొకటి వేసుకోవే అని అలా అందరికీ వేస్తుందనమాట. ఇంకా ఒకరేమో నాకొద్దని ఒకరు, ఒకరేమో నాకు ఇంకొకటి వేయని ఒకరు, ఒకరేమో నువ్వు సిమ్ముగా ఉన్నావు అందుకే తినట్లేదని ఇంకొకరు, ఇలా పంచుల మీద పంచులు వేసుకుంటూ వేడి వేడి ఆలుగడ్డ బజ్జీలు అయితే తినేసినాం అనమాట. ఎంత సంతోషంగా ఉందో మేము గడిపిన టైము ఎవ్వరు గుర్తుకు రాలేదు, అంత హ్యాపీగా ఉన్నామన్నమాట ఈరోజు. ఇలా అందరము గ్యాదర్ అయ్యి మన సంతోషాన్ని మనమే తెచ్చుకుందాము అనే నిర్ణయానికి వచ్చి ఇట్లయితే ఒక దగ్గర గ్యాదర్ అయినాం అన్నమాట. ఇంకా ఈ రోజైతే ఇల్లు, పిల్లలు, భర్త, సంసారం అనే విషయాలన్నీ పక్కకు పెట్టేసి మర్చిపోయి ఈ విధంగా మా ఫ్రెండ్స్తో మేమైతే ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. అంటే ఒకరి మీద ఒకరు పంచులు వేసుకుంటున్నాం అన్నమాట. కానీ ఈరోజు చాలా సంతోషమైన రోజండి. ఈ విధంగానే నెలకొక రోజన్నా ప్రతి ఒక్కరింట్లో ఇట్లా గ్యాదర్ అయ్యి అందరం కలుసుకుందామని అయితే నిర్ణయించుకున్నాము. ఎందుకంటే మన గురించి మనం కూడా ఆలోచించుకోవాలి కదా. ఇంకా వేడి వేడి ఆలుగడ్డ బజ్జీలు తిన్న తర్వాత ఇక చూసుకోండి ఎనర్జీ వచ్చి ఇలా అయితే వచ్చి రాని స్టెప్పులతో డ్యాన్స్ మాత్రం అదరగొడుతున్నాం అన్నమాట. మా డ్యాన్సును చూసి నవ్వుకోకండి.
Sorry ass D J.
You can get some.
Sorry ass D J.
You can get some.
Sorry ass D J.
You can get some.
ఇంకా డ్యాన్సులు చేసి చేసి మేము తిన్న ఆలుగడ్డ బజ్జీ కూర్లింగ్స్ అరిగిపోయిందనమాట. ఆకలి అవుతుంది. ఇంకా ఆకలి అవుతుందని చెప్పి ఇక చికెన్, మటన్, పూరి, బగారా వడ్డించుకుంటున్నాం అనమాట. అందరము కలిసి ఒకరికొకరు వడ్డించుకుంటూ తింటున్నాం అనమాట. మా ఫ్రెండ్స్ అందరం ఈరోజు ఇట్లా ఎంజాయ్ చేస్తున్నాం కదా, మీకు కూడా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, మేము కూడా ఇలా అందరం కలుసుకోవాలని. మీకున్న ఫ్రెండ్స్తో మీరు కూడా అప్పుడప్పుడు ఇలా కలుసుకోండి. ఎందుకంటే రోజు ఉండే పనులే మన ఇంటి పనులు, పని, ఇల్లు, సంసారం అంటూ మన సంతోషాన్ని మనం దూరం చేసుకుంటున్నాము. రోజు కాకపోయినా ఇట్లా అప్పుడప్పుడు కలుసుకొని ఒక్క రోజన్నా మనం ఇలా ఎంజాయ్ చేద్దాం.
తినగానే అయిపోయింది అనుకోకండి ఫ్రెండ్, మా ఆట పాటలు సందడి ఇంకా సాయంత్రం ఐదు వరకు ఉందన్నమాట. ఇప్పుడు మధ్యాహ్నం రెండు అవుతుంది. ఇంకా ఎంత ఎంజాయ్ చేసినాం అనేది ఇప్పుడు వీడియోలో చివరి వరకు చూడండి, మీకే తెలుస్తుంది. మా ఫ్రెండ్ సరస్వతికి అయితే చాలా thanks చెప్పాలి. స్పెషల్ వంటలు చేసి మా అందరి కోసము ఎంతో కష్టపడి భోజనాలు పెట్టి అలాగే అందరికీ వాయనం కూడా ఇస్తుందన్నమాట. పసుపు బొట్టు ఇచ్చి అందరికీ వాయనం ఇస్తుంది. అంటే ఆషాఢంలో అష్టలక్ష్ములు మా ఇంటికి వచ్చిర్రు అని తన ఉద్దేశం అన్నమాట. అంటే అమ్మవార్లుగా అమ్మవార్లుగా భావించింది. భావించి మాకు పసుబొట్టు ఇచ్చి వాయనం ఇచ్చిందనమాట. ఒక బాక్సు అలాగే ఒక బ్లౌజ్ పీస్ పెట్టి మాకు అందరికీ వాయనం ఇచ్చింది. అసలు ఈరోజు ఉదయం పదకొండుకి వచ్చి సాయంత్రం ఐదు వరకు ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము. ఆ ఉన్నంతసేపు మాకు ఎవరు గుర్తుకు రాలేదనమాట. టైం అనేది అట్లే గడిచిపోయింది, అంటే తొందరగా గడిచిపోయింది అనమాట. అంత సంతోషంగా గడిపినాము. అంత బాగా మమ్మల్ని రిసీవ్ చేసుకుంది సరస్వతి. సరస్వతికి అయితే మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకోవాలి. అంటే అంతమందికి వంటలు చేసి భోజనాలు పెట్టి ఏ లోటు లేకుండా మమ్మల్ని చూసుకున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి సరస్వతి నీకు. అంటే ఓపికతోటి అంతమందికి వంటలు చేసి వడ్డించి ఏం కావాలో అనేది వచ్చినప్పటి నుండి పోయే వరకు తను చూసుకునే విధానం చాలా నచ్చింది. ఇంకా మేము బస్ స్టాండ్కి రాగానే కారు పంపించింది. అలాగే మమ్మల్ని ఇంటికి పంపించడానికి కూడా బస్ స్టాండ్ వరకు కారు ఇచ్చి పంపించింది. తను కూడా వచ్చి బస్ స్టాప్కి వచ్చి మమ్మల్ని బస్ ఎక్కించింది. అంత మంచిగా రిసీవ్ చేసుకుందనమాట. సరస్వతి నీకు మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. అసలు ఎక్కడ దొరకని ప్రేమ నీ దగ్గర దొరికింది. మన ఫ్రెండ్స్ అందరం చాలా సంతోషంగా గడిపామన్నమాట మీ ఇంటి దగ్గర. ఈ వీడియో చేయడానికి గిట కారణం మనము ఈరోజు ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ ఇలా కలుసుకున్న క్షణాలు ఎప్పటికీ గుర్తుండాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే తీయడం జరిగింది. ఎందుకంటే పోయిన రోజులు గుర్తుకు తెచ్చుకోవాలంటే ఇలాంటి జ్ఞాపకాలు మనకు ఉండాలన్నమాట. అందుకనే ఈ వీడియో అయితే తీసుకోవడం జరిగింది. మరి మేమైతే ఈ విధంగా సంతోషంగా గడిపాము ఈరోజు. మరి మీకు నచ్చిందే అనుకుంటున్నా ఈ వీడియో. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు కూడా మాలాగా టైం ఉంటే ఇలా మీ ఫ్రెండ్స్ వాళ్ళ ఇళ్ళల్లోకి వెళ్ళి ఒక్కరోజు గడపండి. అలాగే మీరు కూడా పిలుచుకోండి. ఒకరికి ఒకరము పిలుచుకోవడం, ఒకరింటికి ఒకరం పోవడం వల్ల మానసికంగా సంతోషంగా ఉంటామన్నమాట. మనకు చిన్న చిన్న సమస్యలు ఉండి కొంచెం డిస్టర్బ్ అవుతుంటాం కదా, అలాంటి టైంలో ఇలా కలుసుకోవడం చాలా ఉత్తమం అన్నమాట.
ఇంకా వాయనం తీసుకొని పోదామంటే ఇంటుందా మళ్ళీ సరస్వతి టీ తాగండి టీ తాగండి అని మళ్ళీ టీ కప్పులు సర్వింగ్ చేస్తుంది అనమాట. బయటికి వెళ్ళినాం అయినా వదలట్లేదు చూడండి. మళ్ళా బయట కాసేపు కూర్చొని మళ్ళీ టీ తాగడం మొదలుపెట్టినాం అనమాట. పొద్దున్న ఆలు బజ్జీ కూల్డ్రింక్స్, మధ్యాహ్నం చికెన్ మటన్ పూరి, మళ్ళీ కాసేపు డ్యాన్సులు అవి ఇవి చేసిన తర్వాత మళ్ళీ వాయినం తీసుకొని మళ్ళీ వెళ్దామంటే ఇంకా ఊరుకోవట్లేదు. మళ్ళీ బయట కాసేపు కూర్చున్నాము. బయట ప్రశాంతంగా చాలా విశాలమైన ప్లేస్ ఉంది. హాయిగా కాసేపు మళ్ళీ కూర్చున్నాము. కూర్చున్న తాన ఊరుకుంటామా, మళ్ళీ ఒకరి మీద ఒకరు పంచులు, మళ్ళీ కామెడీగా కామెడీగా నవ్వుతూ మళ్ళీ వేడి వేడిగా టీ అయితే తాగేస్తున్నాం అనమాట. మరి చూసిర్రు కదా ఫ్రెండ్స్ మా ఎంజాయ్మెంట్ ఎట్లుందో. ఇప్పుడైతే పోవడానికి రెడీగా ఉన్నాము. టీ తాగినాము, మంచిగా భోజనం చేసినాము. పొద్దున స్నాక్స్, ఆలుగడ్డ బజ్జీ, థమ్స్అప్, ఫుల్ ఎంజాయ్, డ్యాన్సులు, ఫ్యాషన్ షో ఇలా ఎన్నో చేసినాము. రోజు మనం ఇంట్లో పిల్లలతో కుటుంబంతో ఎంతో పని చేస్తూ ఎంతో ఒత్తిడితో ఉంటామో, మనకు రెస్ట్ అనేది ఉండదు. అందుకనే ఒక రోజు ఇట్లా ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేద్దామని ఈ రోజైతే చేవెళ్ళలో ఉంటున్న మా ఫ్రెండ్ సరస్వతి వాళ్ళ ఇంటికి వచ్చినాం కదా, ఫుల్ ఎంజాయ్. మరి మీరు ఎట్లా ఎంజాయ్ చేసిరో ఒక్కొక్కరు చెప్పండి. చెప్పని తా, నీకేమనిపించింది మన ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వస్తే?
ఏ చాలా బాగుంది, మంచిగా ఎంజాయ్ చేసినాము. ఇల్లు మర్చిపోయి ఇక్కడ ఎంజాయ్ చేసినాము, చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి, సరస్వతి వాళ్ళ ఇంటికి వచ్చాము చేవెళ్ళకు. కానీ అంటే ఇల్లు, పిల్లలు, సంసారం అంతా మర్చిపోయి ఈ రెండు మూడు నాలుగైదు గంటలు బాగా ఎంజాయ్మెంట్ చేసినాము. అంటే మన ఫోన్కి రీఛార్జ్ అయిపోతే ఎలా పెట్టుకుంటామో మా మైండ్కి కూడా రీఛార్జ్ చేసుకున్నాం అనమాట.
ఈరోజు
మేము చేవెళ్ళకు వచ్చి చాలా చాలా ఆనందంగా ఉంది. పోవాలంటే ఇంటికి ఇంటికి వెళ్ళాలంటే ఇల్లు వెళ్ళాలనిపిస్తలేదు, కానీ పోక తప్పదు కదా.
మేడంకి
హాయ్ అండి, నమస్తే అందరికి. ఇవాళ మా ఫ్రెండ్ చేవెళ్ళకి వచ్చామండి, సరస్వతి దగ్గరికి, టెన్త్ క్లాస్ ఫ్రెండ్. అయితే ఇవాళ చాలా రోజుల తర్వాత ఆహ్వానించింది ఇక్కడికి. మేము ఫస్ట్ టైం ఇవాళ చేవెళ్ళ చూడటం చాలా సంతోషం ఉంది. అన్నయ్య వచ్చి అక్కడికి వచ్చి రిసీవ్ చేసుకున్నారు బస్ స్టాండ్కి వచ్చి. చాలా హ్యాపీగా ఉంది. ఇల్లును మర్చిపోయి చాలా సంతోషంగా చిన్నపిల్లల్లా ఎంజాయ్ చేస్తున్నామండి.
సరస్వతికి thanks ఈరోజు.
ఇది అదే మాట.
అమ్మ తల్లి, ఏ ఆలుగడ్డ బజ్జి తినలేదంటున్నావు, జర గట్టిగా చెప్పు.
ఆమె ఎప్పుడు అంతే, ఆమె ఎప్పుడు అట్లనే. ఆమె
ఆ, కొంచెం గట్టిగా చెప్పు.
పిల్లల్ని, భర్తల్ని అందరినీ మర్చిపోయి అప్పటి జ్ఞాపకాలన్నీ మాకు గుర్తొచ్చినాయి. అంత ఫుల్ ఎంజాయ్ చేసాము. చాలా సంతోషంగా ఉన్నాము. చాలా ఎంజాయ్ చేసాము. మంచి భోజనం.
చేవెళ్ళకు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చినాము. కానీ మాకు ఇంత వయసు వచ్చినా కూడా చిన్నపిల్లగా గంతులేసి ఇల్లు సంసారం అంతా మర్చిపోయి, అసలు మేము ఎక్కడున్నామో కూడా తెలియకుండా చిన్నపిల్లలు ఆడుకుంటారు కదా మట్టిలో ఆడినాం. అలా ఆడుకొని ఫుల్ ఎంజాయ్ చేసినాం. మళ్ళీ ఇప్పుడు ఇల్లు అనే వరకు అన్ని మైండ్లో తిరుగుతున్నాయి. మళ్ళీ మళ్ళీ ఎంత గుర్తుకొచ్చి భయం
తోమాలి, ఉతకాలి.
ఇంటికి ఒక తప్పదు కదా.
చాలా ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఇది మర్చిపోని రోజు. Thank you, thank you Saraswati.
మేము మా ఇంటిని మర్చిపోయి ఇక్కడ యథార్థంగా సంతోషంగా హ్యాపీగా ఉన్నాము. కానీ ఉన్నంత సేపు అయితే హ్యాపీగానే అనిపించింది. అందరితో ఇంద్ర, అనిత, శోభ, అనసూయ, కవిత, బుజ్జిరాణి, సరస్వతి, మంజుల అందరం కలిసి హ్యాపీ.
హలో, నా పేరు సరస్వతి. ఈ రోజు అందరూ మా ఇంటికి చేవెళ్ళకి వచ్చింది మా ఫ్రెండ్స్ అందరూ. చాలా సంతోషంగా ఉంది వచ్చినందుకు. మంచిగా ఎంజాయ్ చేసింది.
ఈ రోజు మళ్ళీ మర్చిపోనండి.
ఈ రోజు ఎప్పుడు మర్చిపోయేది రోజు.
మర్చిపోని రోజు.
వచ్చినందుకు thank you.
వచ్చినందుకు అందరికి thanks.
మీకు కూడా మమ్మల్ని అందరినీ పిలిచినందుకు thanks.
వెళ్ళొద్దామా మరి అందరం?
ఆ.